కాపాడడం, తెలంగాణ భూములు కాపాడడం కూడా, తెలంగాణ ప్రజల బాగోగులు చూసడం కూడా మా టీఆర్ఎస్ పార్టీ బాధ్యత.
అందరు స్పీడ్ వస్తుందన్న.
ఒకసారి మెత్తలో పెట్టు
ఏ పార్టీకి అంత బాధ్యత ఉండదు.
పెట్టినాం కదా.
కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ రాజకీయం చేస్తారు, కానీ మాకు వేరేం లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటూ ఎంత బాధ్యత ఉన్నదో, సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రం ఆస్తులు కాపాడు, ప్రజా ఆరోగ్యాలు కాపాడడం, ప్రజల భద్రత కాపాడడం టీఆర్ఎస్ పార్టీ మా బాధ్యత ఉంటుంది.
స్వామి, ఈయనే చూసుకో చేయి స్వామి, లెఫ్ట్ హ్యాండ్ ఒక అడుగు ఎంతకే వినోద్ కెమెరా వస్తున్నావు, ఏం లాభం లేదు.
ఎక్కడ వెనకాడకు వెనకంజ వెయ్యం. ఏ పార్టీ అయినా, ఏ ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వమైనా వచ్చి తెలంగాణ వ్యతిరేకంగా చేస్తామంటాం బీఆర్ఎస్
అరే గాల్లోకి ఎట్లా పెడతావు వినోద్? పది మంది ఉన్నాం, ఎంత
అడుగు అంటే
పార్టీ ఎప్పుడు చూస్తూ ఊరుకోదు.
ఎంత ఒక్క అడుగు ఎంత చేసేస్తే అందరికి వస్తుంది.
తెలంగాణ సంపదను కొల్లగొడతాలంటే, తెలంగాణ ఆస్తులను, తెలంగాణ సంపదను, తెలంగాణ భూములను అప్పనంగా పంచిపెడతా అంటే ఇది తెలంగాణ ఆస్తులు ఎవరి సొంత ఆస్తులు కావు.
ఎమ్మడే మళ్ళా ఫోన్ చేస్తాను.
తెలంగాణ ఆస్తులు కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ముందుంటది. అందులో భాగంగానే ఈరోజు దేశంలోనే మేము చిన్నప్పటి నుంచి కనివిని ఎరిగిన స్కామ్ ఇది. సుమారు ఐదు లక్షల కోట్ల రూపాయల స్కాము ఇది మా బీఆర్ఎస్ పార్టీ బయటకు తీసుకొచ్చింది. దేని రూపంన? HILT, Hyderabad industrial land transfer transformation policy అని తీసుకొచ్చి,
ఒక్క అడుగు ఎంతకే Vinod? ఎంత ఏమైతుంది?
ఒక్క నిమిషం, అది కనిపిస్తలేదు స్వామి, కనిపించడానికి ఏం చేస్తారు?
హిల్ట్ అనే పాలసీ తీసుకొచ్చి జీవో నెంబర్ ఇరవై ఏడు కూడా రిలీజ్ చేయడం జరిగింది.
అవును, నువ్వు ఒకసారి చెక్ చేసుకో. పదిసార్లు దాన్ని ఎందుకు
జీవో నెంబర్ ఇరవై ఏడు ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కూడా జీవో రిలీజ్ చేసింది.
ఏం చేస్తారు? నేను ముప్పై చేసిన దాన్ని కొన్ని అబ్జర్వ్ చేసేది అట్లయితే ఉన్నారు.
అందులో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు మరియు పాషా మైలారం విలేజ్ కు ఈ ఇండస్ట్రీ ఏరియా రావడం జరిగింది. ఇందులో క్లియర్ గా గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, ఇందులో పదకొండు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు పటాన్చెరులో ఉన్నది,
లైవ్ చిన్నగా స్వామి
స్వామి, నీ వెనకాల ఎవరు లేరు. ఒక్క అడుగు ఎంతకి
పాషా మైలారంలో పద్నాలుగు వందల తొంభై ఐదు ఎకరాలు, మొత్తం కానీ రెండు వేల ఆరు వందల ఎనభై మూడు ఎకరాలకు కానీ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ బృందం చూడడం జరిగింది.
ఇంకో ఐదు
ఇందులో రోడ్లు అన్ని తీసేస్తే పటాన్చెరులో ఏడు వందల డెబ్బై రెండు ఎకరాలు మరియు పాషా మైలారంలో తొమ్మిది వందల డెబ్బై ఎకరాలు, అంటే ఈ రెండు కానీ రోడ్స్ అన్ని తీసేస్తే ప్లాట్ ఏరియాకి వచ్చేసరికి పదిహేడు వందల నలభై నాలుగు ఎకరాల ఈరోజు భూమి ఈ రెండు ప్రాంతాల్లో ఇండస్ట్రీలో ఉన్నది. గవర్నమెంట్ జీవో ఏమిచ్చిందంటే, ఎవరైనా వాలంటరీగా ఈ యొక్క ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా మీరు
మొత్తం
జరుపు ఎంత జరుపు
సరెండర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు.
జరుగుతలేదు.
చేసుకున్న తర్వాత మీరు ఎస్ఆర్ఓ రేటు ఏదైతే ఎస్ఆర్ఓ రేటులో మీరు కేవలము పదము ముప్పై శాతం కట్టి దీన్ని రెగ్యులర్ చేస్తామని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా ఇది అప్పనంగా ఎవరు అమ్మరు. అందులో భాగంగా ఈరోజు ఎస్ఆర్ఓ వాల్యూ ఒకసారి చూస్తే ఏడు వేల నాలుగు వందల రూపాయలు ఎస్ఆర్ఓ వాల్యూ పటాన్చెరులో ఇచ్చింది గవర్నమెంట్. అందులో భాగంగా పాష మైలారంలో మూడు వేల ఒక వంద రూపాయలు ఒక పర్ స్క్వేర్ మీటర్ కు ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఎంత జరుగు?
అంటే పర్ స్క్వేర్ మీటర్ కు ఏడు వేల నాలుగు వందల రూపాయలు పటాన్చెరులో, మూడు వేల ఒక వంద రూపాయలు ఇది పాష మైలారంలో. అంటే పర్ ఎకర్ ఎంత అవుతుందంటే పాషా మైలారంలో మూడు వేల ఒక వంద స్క్వేర్ మీటర్ అంటే నాలుగు వేల నలభై ఆరు ఇంటూ మూడు వేల ఒక వంద అంటే ముప్పై ఏడు లక్షలు పర్ ఎకర్. ప్రభుత్వము పెట్టే ధర ముప్పై ఏడు లక్షల ధర. అందులో పటాన్చెరులోకి వచ్చారు ఎనభై తొమ్మిది లక్షల పర్ ఎకరం. అంటే ఇందులో ఎస్ఆర్ వాల్యూ ఏడు వేల నాలుగు వందలు ఉంటే ముప్పై శాతం కట్టును అంటాడు. అంటే రెండు వేల రెండు వందల రూపాయలకు పర్ స్క్వేర్ మీటర్ ఇస్తా అని చెప్పేసి ప్రభుత్వం ఈరోజు క్లియర్ గా చెప్పడం జరిగింది. పాశమైలారంలో మూడు వేల ఒక వంద రూపాయలకు అంటే తొమ్మిది వందల ముప్పై రూపాయలకే మీరు ఒక స్క్వేర్ మీటర్ ని మీరు కబ్జా పెట్టుకోరు అని చెప్పేసి ప్రభుత్వం తొమ్మిది వందల ముప్పై రూపాయలు అంటే ఎంత వస్తుంది ఒక ఎకరానికి? ముప్పై ఏడు లక్షల రూపాయలు వస్తుంది. ఈ రోజు ఇక్కడ ఒక ఎకరానికి ఇరవై కోట్ల రూపాయలు ఉంటుంది. ఇరవై కోట్ల రూపాయలు ఉంటుంది. ఇరవై కోట్ల రూపాయల భూమిని ముప్పై ఏడు లక్షల రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. అంటే ఏ రకంగా దోసుకుంటుంది అనేది క్లియర్ గా చెప్పడానికి ఈరోజు ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీద దాడి చేస్తానికే మేము ఈరోజు జరగడం జరిగింది. ఒకవైపు ఇక్కడ చూస్తే పాశమైలారం అనేది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరంలో ఈరోజు ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ జరిగింది. అక్కడ ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకుంది. మొత్తం పదహారు వందల డెబ్బై ఎకరాలు. ఇక్కడ కొంత రైతులు ఉన్నారు. ఈ రైతుల దగ్గర నుంచి అప్పుడు మూడు వేల ఐదు వందల రూపాయలకు ఇగో ఇతనే వీరే లగడారం ఫ్యామిలీ నుంచి సుమారు నూట ఎనభై మూడు ఎకరాల భూమిని ఆ రోజు ఇండస్ట్రియల్ కోసము తీసుకోవడం జరిగింది పాశమైలారం. ఎంత ఇచ్చిన వారికి? మూడు వేల ఐదు వందల రూపాయలు పర్ ఎకరం తీసుకున్నారు ప్రభుత్వం. ప్రభుత్వం మూడు వేల ఐదు వందల రూపాయలు ఎకరం తీసుకొని ఇక్కడ మొత్తం ఇండస్ట్రీ తయారు చేసుకుంది. ఇప్పుడు మూడు వేల ఐదు వందల రూపాయలు తీసుకున్న తర్వాత మళ్ళీ పదిహేను ఎకరా మళ్ళీ ముప్పై నాలుగు ఎకరాలు తీసుకున్నారు. దానికి ఇంతవరకు కంపెన్సేషన్ కట్టేయలేదు. అవన్నీ కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో రైతుల దగ్గర తీసుకుని ఉన్నారు. ఇప్పుడు మరి ప్రభుత్వం యొక్క క్లియర్ ఏంటంటే ఈ యొక్క పాలసీ ద్వారా మొత్తం భూములు మీరు అమ్ముకోవచ్చు అని వాలంటరీగా మీరు సంతకం పెట్టి మాకు ఇవ్వండి అని చెప్తారు. ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా సూటిగా అడుగుతున్నా మీరు ముప్పై శాతము తీసుకోమంటే ఎకరాన ఇరవై లక్షల రూపాయలు తీసుకుంటారు కదా మీరు. ఈ రైతు దగ్గర తీసుకున్న భూములు అదే ఇరవై లక్షలకు మీరు రిటర్న్ ఇస్తారా? ఆ రైతు తీసుకున్నందుకు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆ భూమి అతను ఇచ్చిండు మీకు. ఎందుకోసం ఇచ్చిండు? ఇక్కడ ఇండస్ట్రీ రావాలి, మా బిడ్డలకు ఉద్యోగాలు రావాలి అనే ఉద్దేశంతో, డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో భావితరం డెవలప్మెంట్ కోసము తన తనలాంటి భూములు వేల ఎకరాలు కూడా దారాదత్తం ఇవ్వడం జరిగింది. ఇంతవరకు అందులో ఒక ఉద్యోగం వచ్చినప్పుడు ఉద్యోగం కూడా రాలేదు, భూములు తీసుకున్నారు. మరి ఇప్పుడు మీరు అమ్ముతాం ఎప్పుడైతే అది వాలంటరీగా సంతకం పెట్టుకుని తీసుకున్నంటే మీరు అమ్ముతా అన్నప్పుడు ఫస్ట్ మా డిమాండ్ ఏదైతే ఏ భూములు రైతులు ఇచ్చారో ఆ రైతుల భూములు ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చండి. ఇండస్ట్రీ నడవన్నప్పుడు ఇండస్ట్రీ ఉన్నప్పుడు ఆ భూములు వాళ్ళ వాళ్ళకే ఇవ్వండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్. రెండోది రెండో డిమాండ్, నిజంగానే ప్రభుత్వం ఆదాయం కావాలనుకుంటే ఓపెన్ యాక్షన్ మొన్న కోకాపేటలో పెట్టి నూట ముప్పై కోట్ల రూపాయలకి ఎకరానికి వచ్చింది. రాయదుర్గంలో నూట డెబ్బై ఏడు కోట్లకు ఎకరం పట్టింది. మీరు ఓపెన్ యాక్షన్ పెట్టండి, ఇది నలభై యాభై కోట్లకు పర్ ఎకరా వస్తాయి కదా, ఆ ఎకరాన్ని ప్రభుత్వానికి జమ చేయండి.
నలభై యాభై కోట్లకు ఎకరాలు ఉన్న భూమిని మీరు ముప్పై ఏడు లక్షలకు ఎట్లా ఇస్తారు అని చెప్పేసి, ఎవరి లాలూచి కోసం ఇస్తున్నారు అని చెప్పేసి మన ప్రధాన రెండో డిమాండ్. మూడో డిమాండ్, ఇక్కడ చాలా మంది నిరుపేదలు ఉన్నారు. ఈ మొత్తాన్ని ఇండస్ట్రీలు ఎవరైతే సరెండర్ చేస్తా అంటుండ్రో ఆ అందరి భూమిలో యాభై శాతం వాళ్ళు అమ్ముకొని ఇవ్వండి, అది కూడా డెవలప్మెంట్ చేయనండి. ఏదైతే బొంబాయిలో జరిగిందో అట్లనే మిగతా యాభై శాతాన్ని ఇక్కడ పేదలకు, ఆర్మీ ఎవరికైనా కూడా గృహాలు కట్టించుతా కూడా మీరు ప్రభుత్వం ఉంది.
కార్మికులు
ఎంతో మంది నిరుపేదలు డబ్బులు పెట్టమన్నారుగా, మీరు ఇవ్వండి. యాభై శాతం తీసుకొని ఆ యాభై శాతం ఆయన డెవలప్ చేసుకోమనండి. యాభై శాతం తీసుకొని ఇది ప్రజలకు అవసరాల కోసము మీరు కట్టేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్. ఈ మూడు డిమాండ్లు మా మేము ప్రభుత్వం ముందు పెడుతున్నాం. కానీ మీరు ఈ మూడు డిమాండ్లు పక్కకు పెట్టుకొని వాలంటీర్గా వాళ్ళు ఇయ్యంగానే ఇరవై లక్షలు రెగ్యులర్ ఇయ్యంగానే వాడు అమ్ముకొని పోవచ్చు అంటుండు. ఇక్కడ క్లియర్ ఒకటి చెప్తున్నాం, ఎందుకు ఇండస్ట్రియల్ బెల్ట్ అయింది, ఎందుకు ఇండస్ట్రీ వచ్చింది, భావి తరానికి ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఎంతో మంది కూడా రైతులు తన భూములు ఇచ్చిండ్రు. మరి ఈరోజు ఇండస్ట్రీ వచ్చింది, ఆ ఇండస్ట్రీలో చాలా మంది కూడా తెలంగాణలో బిడ్డలు పనిచేస్తున్నారు. ఆ ఇండస్ట్రీ అమ్ముకొని పోతే అమ్ముకొని పోతే మరి ఆ బిడ్డల ఉద్యోగాలు ఎక్కడ ఎక్కడ ఎవరు గ్యారంటీ ఉన్నారు? ఈ రోజు భూమి అప్పనంగా మీకు ముప్పై శాతం రెగ్యులర్ చేయంగానే ఆ భూమిని మళ్ళా పప్పు బెల్ల లెక్క ప్లాటింగ్ చేసి అమ్ముకొని పోతే, ఇండస్ట్రీ వెళ్ళిపోతే దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా యాభై వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా యాభై వేల మంది ఈరోజు ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి ఉన్నది. దానికి ఎవరు బాధ్యత వహిస్తున్నారు చెప్పు. సరే, ఇప్పుడు మీరు ఇక్కడ ఎక్కడున్నా జోన్ పది ఇరవై సంవత్సరాల సిక్ అని యూనిట్ కానీ ఇక్కడ పెట్టలే, ఆరెంజ్ కానీ రెడ్ కానీ అన్ని అమ్ముకోవచ్చు అనే విధంగా ఎవడు వాలంటీర్ ఇస్తే వాడికి ఇస్తా అని చెప్పి నువ్వు ఎవరు అంటే ఒక ఇండస్ట్రీ నడిచే విధంగా అమ్ముకునేంత అవకాశం కల్పించారు. వీళ్ళ సిక్కున్నది ఇరవై సంవత్సరాలు సిక్కున్నది అమ్ముకున్నా అంటే ఒక పద్ధతి ఉంది లాస్ట్ అది. కానీ రన్ రన్నింగ్ ఉన్న ఇండస్ట్రీ కూడా అమ్ముకునేంత అవకాశం కల్పించింది. ఈరోజు రన్నింగ్ ఉన్నాగా అది ఎందుకు వంద సంవత్సరాలకు సంపాదించుకునేది ఒక్కటే సంవత్సరం సంపాదించుకోవచ్చు అని చెప్పేసి అని అమ్ముకొని పోతాడు. అమ్ముకొని పోతే పాషామైలారం లాంటి పటాన్చెరు లాంటి తెలంగాణలో ఉన్న ఇండస్ట్రీ మొత్తం కూడా అమ్ముకొని పోతే ఒక ఇండస్ట్రీ ఉండదు. ఎండో ఇండస్ట్రీ ఎటు పారిపోతుంది? అమరావతికో వేరే ప్రాంతానికి తరలించే కార్యక్రమం ఉంది. అంటే తెలంగాణ మొత్తంలో ఒక్క ఇండస్ట్రీ ఉండదు, వాళ్ళ భూములన్నీ అమ్ముకొని పోతే ఇండస్ట్రీ ఉండదు. తద్వారా మళ్ళీ రోడ్ల మీద పడే కుటుంబాలన్నీ రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది ఒకవైపు రాష్ట్రానికి నష్టమవుతుంది, ఒకవైపు మధ్యవర్తుల లాలూచి కోసం అవుతుంది. ఐదు లక్షల కుంభకోణం జరుగుతుంది, తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల ఎకరాలు. దాంతోపాటు ఉపాధి కోల్పోతుండ్రు, ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కోల్పోతుండ్రు, రాష్ట్ర ఆదాయం పోతుంది. తెలంగాణ భూమి మొత్తంగా అప్పనంగా పప్పు బిల్ల లెక్క అమ్ముకునేలో భాగంగా ఈరోజు హిల్ట్ పాలసీ. ఈ హిల్ట్ పాలసీని మేము వ్యతిరేకిస్తున్నాము. ప్రజా సమక్షంలో ప్రజలు ఏది కోరుకుంటారో అదే మేము చెప్తున్నాము. వెను వెంటనే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క హిల్ట్ పాలసీని బ్యాక్ తీసుకోండి, తెలంగాణ భూములను కాపాడండి, తెలంగాణ నిరుద్యోగులను కాపాడుకోండి. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక మళ్ళీ రోడ్డు మీద ఉద్యోగాలు ఉద్యోగాలు లేక రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఉద్యోగస్తులు కాపాడే విధంగా తెలంగాణ ఆస్తులు కాబట్టి రాష్ట్ర సంపద లేదా నువ్వే అంటున్నావు కదా, రాష్ట్రం డబ్బులు అప్పులు అని కదా, ఇవన్నీ యాక్షన్ పెడితే నీకే లక్షల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. దాని ద్వారా వెల్ఫేర్ చేసుకోండి. కానీ అప్పనంగా మధ్యవర్తులకు ఇస్తా అంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే లేదు. మళ్ళీ మా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది, ఒకవేళ మీరు అప్పనంగా థర్టీ పర్సెంట్ కాబట్టి రెగ్యులర్ చేసుకుని ప్లాట్లు అమ్మిస్తే రేపు డెఫినెట్ గా మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూములన్నీ కూడా మళ్ళీ వెలుకొస్తాయి, మళ్ళీ ఇండస్ట్రీ కట్టే ప్రయత్నం చేస్తాం. కాబట్టి అందుకే తస్మాత్ జాగ్రత్త, మీరు ఎవరుడంగా భూములు వాలంటీర్కి ఇచ్చేసుకొని థర్టీ పర్సెంట్ కోసం తీసుకొని అప్పనంగా అమ్ముకునే పరిస్థితి తేవద్దని చెప్పేసి కూడా ఆ ఇండస్ట్రీకి మేము కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మేము పోయినాం బీపీఎల్, ఒకప్పుడు బీపీఎల్ ఫ్రిడ్జ్ అందులో కంప్రెసర్స్, అలా కంప్రెసర్.